ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. కొద్దిసేపు మనం పరిశుద్ధ లేఖనాల్లో నుంచి దేవుని మాటలను ధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకందరికీ తోడుగా ఉండును గాక. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ధ్యానం చేయబోయే అంశం ఏంటి అని అంటే, చూడండి, అంశం చెప్పబోయే ముందుగా మనకందరికీ బాగా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా మనుషులందరూ కూడా ఏదో ఒక బిజినెస్ చేస్తూ ఉన్నాడు, ఏదో ఒక వ్యాపారంలో మరి తన దినచర్య గడుపుతూ ఉన్నాడు, తన దినమంతా గడుపుతూ ఉన్నాడు. బిజినెస్ అయినా ఉద్యోగమైనా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఎందుకనంటే దేవుడు మనకు ఒక శరీరాన్ని అనుగ్రహించాడు. ఆ శరీరాన్ని పెంచి పోషించుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంటుంది కాబట్టి, అంత మాత్రమే కాదు, మనం తినటానికైనా త్రాగటానికైనా ఉండటానికైనా, తర్వాత మన పిల్లల కోసం, వారిని చదివించడం కోసం, వారిని గొప్పవారిని పెద్దవాళ్ళని చేయటం కోసం, లేకపోతే మనం ఉపయోగించుకునే సౌకర్యాల కోసం, లేకపోతే మనకు వచ్చే రోగాల కోసం, వ్యాధులను వాటిని చూపించుకోవటం కోసం, ఇట్లాగా ఏదో ఒక ఉద్యోగం, ఏదో ఒక వ్యాపారం, ఏదో ఒక జాబ్ ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటారు. చేయాలి కూడా. ఎందుకంటే మనిషికి డబ్బు చాలా అవసరం. డబ్బు ఉంటేనే మనం సువార్త పరిచర్య కూడా చాలా విస్తృతంగా చేయొచ్చు. ఎన్నో కరపత్రాలు ముద్రించవచ్చు, బైబిల్ గ్రంథాలని ప్రింట్ చేసి ఇవ్వచ్చు, కొని ఇవ్వచ్చు, ఎన్నో మీటింగ్స్ పెట్టవచ్చు, లేని వారికి సహాయం చేయొచ్చు. డబ్బు అనేది చాలా చాలా అవసరం ప్రతి వ్యక్తికి కూడా. అందుకే ఆ డబ్బు సంపాదించడం కోసం ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అయితే డబ్బు కలిగి ఉండటం తప్పు కాదు, డబ్బు చాలా అవసరం. మనం బ్రతకాలన్నా, సమాజంలో నిలబడాలన్నా డబ్బు చాలా అవసరం. అలాగే దేవుని సేవను జరిగించాలన్నా కూడా డబ్బు చాలా అవసరం. ఈ జనరేషన్లో అయితే ఇంకా చాలా అవసరం. ధరలన్నీ ఆకాశానికి అంటుతూ ఉన్నాయి, సామాన్యులు బ్రతికే పరిస్థితి లేదు.
అయితే డబ్బు అవసరం, ప్రతి ఒక్కరికి అది కావాలి. కానీ డబ్బే జీవితం కాదు, డబ్బే పరమావధి కాదు, డబ్బు సంపాదించడం ధనవంతులు అవ్వటమే మన లక్ష్యం కాదు. ఎందుకు ఈ మాట నేను చెప్తూ ఉన్నానంటే, చాలామంది లోకస్తులు డబ్బు కోసం ఎన్నో విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. డబ్బు కోసం మరి వక్ర మార్గంలో డబ్బు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్యాయం చేసి డబ్బు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్యాయమైన వ్యాపారములు చేసి, దుర్వ్యాపారములు చేసి డబ్బు సంపాదించే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే హత్యలు చేసి మరి డబ్బు సంపాదించేవారు ఉన్నారు. కొంతమంది అయితే వ్యభిచారములు చేసి డబ్బు సంపాదించేవారు కూడా ఉన్నారు. డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని పెద్ద చిన్న తేడా లేకుండా నీతి మర్యాదలు అవన్నీ మర్చిపోయి, ప్రేమానురాగాలు, దయా, కరుణ, కటాక్షం లాంటివన్నీ మర్చిపోయి, జాలి అటువంటివన్నీ మర్చిపోయి క్రూరంగా మనిషి బ్రతుకుతూ ఉన్నాడు డబ్బు కోసం. డబ్బు కోసం ఎంతటి ఘోరమైన అఘాయిత్యానికైనా సరే మనిషి పాల్పడుతూ ఉన్నాడు. డబ్బు ఒక రకంగా మనిషికి ఎంత అవసరం ఉందో ఆ డబ్బు వల్లే చాలామంది జీవితాలు పాడైపోయినాయి అని కూడా చెప్పవచ్చు. ఆ డబ్బు కోసం చాలామంది దుర్మార్గులుగా మారిపోయారు, దొంగలుగా మారిపోయారు, వ్యభిచారులుగా, హంతకులుగా మారిపోయారని చెప్పవచ్చు. ఆ డబ్బు సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలని ఆ ఆశ ఒకనాటికి అత్యాశగా మారిపోయి ఆ డబ్బు పిచ్చి పట్టేసిన తర్వాత ఇంకా కన్న తల్లిదండ్రులు అని కూడా చూడని స్థితికి చేరుకుంటాడు మనిషి. డబ్బు పిచ్చి పట్టిన మనిషి ఒకానొక స్థాయికి ఎదిగిన తర్వాత ఆ పిచ్చి ఎలా మారిపోతుందంటే ఆ డబ్బు కోసం కన్న బిడ్డలను కూడా హత్య చేసే స్థితికి వెళ్ళిపోతాడు, కన్న తల్లిదండ్రులను హత్య చేసే స్థితికి వెళ్ళిపోతాడు. డబ్బు పిచ్చి అంత భయంకరమైంది. దాన్నే బైబిల్ గ్రంథం అంటుంది ధనాపేక్ష, ధనాన్ని ఆపేక్షించటం, ధనాపేక్ష ఎంత భయంకరమైనది. ఒకసారి బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే ఎఫ్ మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము చూడండి. మొదటి తిమోతి పత్రిక ఆరవ చూడండి అధ్యాయము మరి పంత పదో వచనాన్ని చూస్తే, మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనాన్ని మనం గమనిస్తే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. మూలము.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమట. జాగ్రత్తగా చూడాలి ఈ వచనాన్ని.
కొందరు
ధనాపేక్ష సమస్తమైన కీడు అంటే కీడు అనేది ఏదైతే ఉందో ఈ లోకంలో వాటన్నిటికీ మూల కారణం ఎవరు అంటే ధనాపేక్ష.
ధనం.
ధనం కోసమే, ధనం బేసిస్గానే ఆ కీడు జరిగింది. ఆ కీడు వెనకాల ఉన్నది ధనాశే, ధనాపేక్షే అనేది దేవుడు చెప్తున్నాడు. కొందరు దాన్ని ఆశించి, అంటే ఆ డబ్బును ఆ ధనమును ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. బా, కొంతమంది అయితే లోకస్తులు విషయం పక్కన పెడితే విశ్వాస గృహమునకు చేరిన వారు కూడా, దేవుని బిడ్డలు కూడా, క్రైస్తవులైన వారు కూడా పరిశుద్ధులుగా జీవించవలసిన వారై ఉండగా, క్రీస్తు మార్గంలో నడవవలసిన వారై ఉండగా, లోకమునకు మంచి చేయవలసిన వారై ఉండగా, వాళ్ళు విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకున్నారట. అంటే తమను తామే చివరికి సూసైడ్ చేసుకునే స్థితికి, తమ జీవితాన్ని తామే నాశనం చేసుకునే స్థితికి వెళ్ళిపోయారట. విశ్వాసం నుంచి తొలగిపోయారంట. అంటే దేవుని మార్గం నుంచి ప్రక్కకు కూడా వెళ్ళిపోయారు. డబ్బు నిన్ను, డబ్బు పిచ్చి, ధనాపేక్ష నిన్ను ఎటువంటి ఘోరమైన వ్యక్తిగా మార్చేస్తుంది అని అంటే, చివరికి నువ్వు నమ్మిన యేసయ్య మార్గాన్ని కూడా విడిచిపెట్టి, ఆయన యందు విశ్వాసమును కూడా నువ్వు విడిచిపెట్టేటట్టు చేసి, ఆ విశ్వాసం నుంచి తొలగిపోయేటట్టు నిన్ను చేసి, నీ జీవితాన్ని నీ చేతనే పాడు చేసుకునే దాకా నిన్ను తీసుకుని వెళ్ళిపోతుంది. అంత భయంకరమైనది ఈ ధనాపేక్ష అనేది. పదకొండవ వచనంలో చెప్తున్నాడు పౌలు గారు తిమోతికి, తన ఆత్మీయ కుమారునికి, దైవజనుడా అంటున్నాడు తిమోతిని, దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి. దైవజనుడా నువ్వేం చేయాలో తెలుసా? వీటిని విసర్జించాలి. ఏటిని? ధనాపేక్షను నువ్వు విసర్జించాలి అనే దగ్గర కింద ఫుట్ నోట్లో విడిచి పారిపోమ్ము. ఇలాంటి వాటిని విడిచి నువ్వు అసలు దాని దరిదాపుల్లో కూడా ఉండకూడదు. నువ్వు విడిచిపెట్టి ఏం చేయాలంట? పారిపోయి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును, ఐదు విషయాలు చెప్పాడు. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును, ఆరోది కూడా సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. ఫుట్ నోట్లో రెండోది వెంటాడుము. నువ్వు ప్రయాసపడవలసింది ఏం సంపాదించుకోవడానికి? డబ్బు సంపాదించుకోవడానికి కాదు నీ ప్రయాస. నీతి, భక్తి, విశ్వాసం, ప్రేమ, ఓర్పు, సాత్వికం, ఇది అసలైన ధనం. ఇది అసలు నీకు ఉండవలసింది. ఇది నీకు నిత్యత్వం అంతా ఉండేది. ఇది నీకు విడిచిపెట్టనిది. నీతో పాటు వచ్చేవి ఇవే. నువ్వు సంపాదించుకునే డబ్బు మూటలు, బంగళాలు, ప్లాట్లు, ధనధాన్య కనక వస్తు వాహనములు ఇవేమి నీ వెంట రావు. నీ వెంట వచ్చేది ఏంటి అని అంటే నీతి, భక్తి, విశ్వాసం, ప్రేమ, ఓర్పు, సాత్వికం. వాటి కోసం నువ్వు ప్రయాసపడు, కానీ డబ్బు సంపాదించడం కోసం నువ్వు ప్రయాసపడవద్దు. విడిచిపెట్టిపో. దైవ జెండా మనకి తగదు. ఎందుకంటే మన రూటే సపరేటు. మన రూటు యేసయ్య మార్గం, నీతి మార్గం, పరలోక రాజ్యానికి చేరే మార్గం. దానికి ఈ ధనాపేక్ష చాలా ఆటంకం. ఈ ధనాపేక్షను ఆశించిన వారు, వెంబడించిన వారు, వెంటాడిన వారు, దీనికోసం ప్రయాసపడిన వారు విశ్వాసం నుంచి తొలగిపోయారనే సాక్ష్యం ఉంది, చరిత్ర ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రియ సహోదరులారా, మనం దేవుని సేవ చేస్తున్న వారం, దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న వారం, మనం ధనాపేక్ష కలిగి ఉండకూడదు. ధనాపేక్ష చాలా ప్రమాదకరం అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ధనం అనేది ప్రమాదకరం కాదు, ధనాపేక్ష ప్రమాదకరం. ఇది ఒక ఆపేక్ష, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక ఆపేక్ష. ఈ ఆపేక్ష పేరేంటంటే ధనాపేక్ష. మరొక ఆపేక్ష ఉంది, విచిత్రమైన ఆపేక్ష. అదేంటంటే మరణాపేక్ష. రెండవది ఏంటి చెప్పండి?
మరణాపేక్ష.
మరణాపేక్ష. మొదటిది ఏంటి ఇప్పుడు మనం చూసింది? ధనాపేక్ష. రెండవది ఏంటంటే మరణాపేక్ష.
మరణాపేక్ష.
మరణాపేక్ష మనకందరికీ బాగా తెలుసు. బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో ఇద్దరు గొప్ప ప్రవక్తలు ఉన్నారు, బాగా పేరుగాంచిన ప్రవక్తలు. ఎవరు ఆ ఇద్దరు గొప్ప ప్రవక్తలు అంటే మోషే, ఏలియా అనే ఇద్దరు ప్రవక్తలు. వారి గురించి బైబిల్ చాలా స్పెసిఫై చేసి స్పష్టంగా అనేక సార్లు వారిద్దరిని ఉటంకించింది. మనకందరికీ తెలుసు, యేసు ప్రభు వారు కొండ ఎక్కి పేతురు, యాకోబు, యోహానుని ఆ కొండపైనకి తీసుకెళ్ళినప్పుడు వారి ముందు రూపాంతరం చెందినప్పుడు యేసు ప్రభు వారు ఆ రూపాంతరం చెందిన సందర్భంలో వాళ్ళ దగ్గరికి, యేసు ప్రభు వారి దగ్గరికి పరదేశం నుంచి ఇద్దరు వచ్చారు. ఎవరు వాళ్ళు వచ్చింది అంటే మోషే, ఏలియా.
ఏలియా.
మోషే, ఏలియా వాళ్ళిద్దరు వచ్చారు. నిజానికి వీళ్ళిద్దరు పరలోక రాజ్యం నుంచి వచ్చారు. వీళ్ళిద్దరు కనపడ్డారు అక్కడ. ఎందుకు వీళ్ళిద్దరే కనపడ్డారు అంటానికి అది ఒక పెద్ద శాస్త్రం. ఒక చిన్న మాట క్లూ ఇచ్చి నేను వదిలేస్తాను. ఎందుకు వీళ్ళిద్దరే కనిపించారు అని అంటే, అక్కడ ఆ కొండ మీద ఆ రూపాంతర సందర్భం, ఆ సంఘటన చూసిన తర్వాత శిష్యులు కిందకు వచ్చి అడుగుతారనమాట. అప్పుడు యేసుప్రభు వారు ఇది రెండవ రాకడకు తన నిర్గమమునకు సంబంధించిందని వాళ్ళకి చెప్తాడు అక్కడ. అంటే రెండవ రాకడ ఎలా సంభవిస్తుందో, రేపు రెండవసారి యేసుప్రభు వారు వచ్చినప్పుడు ఎలాగా ఆ మృతులు లేవటం ఎలా జరుగుతుందో, ఆయన రావటం ఎలా జరుగుతుందో అది టూకీగా క్లుప్తంగా చూపించిన సీన్ అనమాట అది.
అప్పుడు యేసు ప్రభు వారు రెండవసారి వచ్చినప్పుడు రెండు గుంపులు లేస్తాయి ప్రధానంగా. అంటే ఒకటేమో క్రీస్తునందు మృతులైన వారు లేస్తారు, అంటే పరదేశంలో ఉన్న పరిశుద్ధులందరూ, ఆత్మలందరూ మరి మహిమ దేహాన్ని ధరించుకొని తిరిగి లేస్తారు. సజీవులుగా ఉండే మనం కూడా మహిమ దేహాన్ని ధరించుకొని ఉన్నపాటున వాళ్ళు మనం కలిసి మేఘాల మీదకి యేసు ప్రభువుని ఎదుర్కోవటానికి మధ్యాకాశానికి వెళ్తాం. ఇది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. మృతులైన పరిశుద్ధులు, బ్రతికి ఉన్న పరిశుద్ధులు కలిసి వెళ్తారు. ఇది చెప్పటం కోసమే, ఈ చెప్పటం ముఖ్య ఉద్దేశమే రూపాంతరం చెందటం. అక్కడ కూడా ఏం జరిగిందంటే అక్కడ మోషే ఏలియా వచ్చారు. మోషే దేనికి సాదృశ్యం అంటే మరణించిన పరిశుద్ధులకి సాదృశ్యం, మరణించిన పరిశుద్ధుల పునరుద్ధానానికి సాదృశ్యం. మరి ఏలియా దేనికి సాదృశ్యం అంటే ఏలియా అసలు మరణం రుచి చూడకుండా ఎత్తబడ్డాడు అగ్నిరథాల్లో. అలాగే ఎత్తబడే ప్రజలకు ఆయన సూచిస్తూ ఉన్నాడు. అంటే మనం అన్నమాట సజీవులుగా నిలిచి ఉండే మనం ఆ టయానికి ఎవరైతే సజీవులుగా ఉంటారో వాళ్ళు ఎవరిని సూచిస్తున్నారు అని అంటే ఏలియాని సూచిస్తున్నారు. మరి చనిపోయి తిరిగి లేచిన పరిశుద్ధులు మోషేను సూచిస్తూ ఉన్నారు. అంటే అంత గొప్ప ప్రవక్తలు వాళ్ళిద్దరూ అక్కడ కనబడ్డారు. అయితే రెండవసారి యేసుప్రభు రాకముందు ప్రకటన గ్రంథంలో ఇద్దరు సాక్షులు అని కూడా, ఇద్దరు సాక్షుల గురించిన చరిత్ర ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలో ఉంటుంది. ఆ ఇద్దరు సాక్షులు ఎవరు ఓ అని అంటే ఆ ఇద్దరు సాక్షులు కొత్తగా రాబోయే యూదా జనాంగంలోంచి ఒక ఇద్దరు యవనస్తులు. కానీ వారి మీద ఉండే అభిషేకం మాత్రం వాళ్ళు చేసే పరిచర్య యాజ్ it ఈస్గా ఎలాంటి పరిచర్య అంటే మోషే ఏలియాల పరిచర్య ఉంటుంది. వాళ్ళు నీళ్లు రక్తమయ్యేటట్టుగా చేస్తారు, అది మోషే పరిచర్య. ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చేట్టుగా చేస్తారు, అది ఏ ఏలియా పరిచర్య. అందుకే ఆ ఇద్దరు సాక్షులు ఎవరు అంటానికి చాలామంది పెద్దలు మోషే ఏలియాలే అని చెప్తారు. అంటే మోషే ఏలియాల వంటి పరిచర్య, వారి మీద ఉన్న అభిషేకమే ఆ ఇద్దరు సాక్షుల మీద కూడా భవిష్యత్తులో ఉండబోతుంది. అంటే వాళ్ళిద్దరూ ఎంత గొప్ప ప్రవక్తలో చూడండి, వాళ్ళ గురించి ఎన్ని చోట్ల వ్రాయబడి ఉందో చూడండి. అయితే ఆ గొప్ప ప్రవక్తల విషయంలో వారి జీవితంలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ సంఘటనను ఒకసారి ఆ ఇద్దరి ప్రవక్తల విషయంలో మనం చూద్దాం. సంఖ్యాకాండము చూడండి ఒకసారి. సంఖ్యాకాండము మరి పదకొండవ అధ్యాయము, సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం పదిహేనవ వచనం చదువుదాం. సంఖ్యాకాండం పద్నాలుగవ పదకొండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం గమనిస్తే, ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము, నీవు నాకిట్లు చేయదలచిన ఎడల నన్ను చంపుము అన్నాడు.
వామ్మో, ఈ ప్రజలను భరించడం నా వల్ల కాదు, నేను విసిగెత్తిపోతున్నాను, ప్రాణం తోడేస్తున్నారు వీళ్ళు, ఇక వీళ్ళని మోయటం నా వల్ల కాదు, నువ్వు నేనే మొయ్యాలి అనుకుంటే కనుక ఇక నా వల్ల కాదు, నేను నేను బతుకున్నా, ఇక నన్ను చంపేసేయని అన్నాడు. ఎవరి మాట అన్నది? మోషే దేవుడితో అంటున్నాడు, నన్ను చంపేసేయి. పదిహేనవ వచనం, నా మీద నీ కటాక్షము వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండునట్లు నన్ను చంపుము అని రెండోసారి చెప్పాడు. మళ్ళా వీళ్ళని మోయటం నా వల్ల కాదు ప్రభువా, మోయాలి నీకు తప్పదురా బాబు అని ఒకళ్ళు నువ్వు అంటే నన్ను చంపేసేయి, నాకు వద్దు, నా ప్రాణం నాకు వద్దు, నన్ను చంపేసేయని. తన్ను చంపేసేయమని అంటున్నాడు ఆయన. దీన్ని ఏమంటారు తెలుసా? మరణాపేక్ష. ఏమంటారు దీన్ని?
మరణాపేక్ష,
మరణాపేక్ష. మొదటగా మనం చూసింది ఏంటి ఇందాక?
ధనాపేక్ష,
ధనాపేక్ష. రెండవది ఏంటంటే మరణాపేక్ష, అంటే మరణాన్ని కోరుకోవటం. నన్ను చంపే అంటున్నాడు మోషే, వాళ్ళు నేను భరించలేను అంటున్నాడు మోషే. జాగ్రత్తగా వినాలి దయచేసి, వీలైతే చివరిలో అడుగుతాను మిమ్మల్ని. కాబట్టి మోషే చెప్పే మాట ఏంటంటే ఇక్కడ నన్ను చంపేసేయి. మరణాపేక్ష మోషేలో మనకు కనిపిస్తూ ఉంది. ఇకపోతే మనం ఏలియా ప్రవక్తను చూస్తే మొదటి రాజుల గ్రంథం చూడండి, పంతొమ్మిదవ అధ్యాయము. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి చూస్తే నాలుగో వచనం చూద్దాం. పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాణ్ణు కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొను అని ప్రార్థన చేశాను. ఎందుకు ఈ మాట అన్నాడంటే విసిగిపోయాడు ఆయన. మరణాపేక్ష గలవాడై చచ్చిపోవటానికి మనసు వచ్చింది ఆయనకు ఒకానొక స్టేజ్లో. నన్ను చంపేసి ప్రభువా, నేను బతకనిక, నాకు వద్దు. ఎందుకనంటే ఆ కర్మేలు పర్వతం మీద కొన్ని వందల మంది ప్రవక్తల ముందు అటు బయలు ప్రవక్తలు, ఇటేమో ఇతను ఒక్కడే. ఎవరు నిజమైన దేవుడు అని నిరూపించడం కోసం అక్కడ ఒక బలి సిద్ధం చేశారు. గోవును వధించి మొక్కలన్నీ పెట్టారు, నీళ్లు జల్లారు. పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి దాన్ని దహించేస్తే ఆయనే నిజమైన దేవుడు, మీ దేవుడు మా దేవుడు అనే పందెం జరిగింది. అప్పుడు పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చింది, ఏలియా ప్రార్థన చేస్తే అప్పుడు ఆ ప్రవక్తలు మొత్తాన్ని నరికి చంపేశాడు ఏలియా.
మొత్తాన్ని నరికి చంపేస్తే ఆహాజు ప ఆహాబు పరుగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి యెజెబెలు తన భార్యకి చెప్పాడు, ఇట్లా మనోళ్ళందరినీ ప్రవక్తలందరినీ చంపేశాడని. అప్పుడు ఆమె సవాలు విసిరింది, రేపు ఈ టైం కల్లా నీ ప్రాణం తీసేస్తాను, ఆ ప్రవక్తలాగా నిన్ను కూడా చంపి పారేస్తాను నేనని చెప్పింది ఆమె. మొదటి వచనం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం, ఏలియా చేసిందంతయు అతడు ఖడ్గం చేత ప్రవక్తలందరినీ చంపించిన సంగతియు ఆహాబు యెజెబెలునకు తెలియజెప్పగా, యెజెబెలు ఒక దూత చేత ఏలియాకు వర్తమానం పంపించాను, నీవు ఈ వేళకు రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారితో వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయనని ఇది ఒక సవాలు విసిరింది.
వారిలో ఒకని అందులో
అప్పుడు అక్కడి నుంచి పారిపోయాడు ఆయన. పారిపోయి ఒక బదిరి వృక్షం కింద కూర్చొని, ప్రభువా నన్ను చంపేసే ఈ బాధ లేనిది, నేను ఒక్కడినే మిగిలిన అందరిని చంపించేసింది ఆవిడ అని మన చచ్చిపోవాలనే ఆలోచన కూడా అతనికి వచ్చింది. ఇద్దరు ప్రవక్తలను చూసాము. అంటే ఇప్పుడు దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, వాళ్ళు నిజంగా చచ్చిపోవడానికి ఇష్టం లేకపోయినా, అంటే అలా అటువంటి స్థితి భక్తిలో ప్రతి వ్యక్తికి వస్తుంది ఒకానొక నాటికి. ఎంత భక్తిపరుడైనా ఎంత నీతిమంతుడైనా ఇగో ఇంత భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు ఒకానొక స్థితిలో అట్లా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేగాని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకునేది కాదు, కానీ ఆ బాధలకు తాళలేక తట్టుకోలేక ఆ మాట అనే పరిస్థితి వస్తుంది. ప్రతి వ్యక్తికి జీవితంలో ఒక్కసారైనా అట్లా కలుగుతుంది, ఎంత గొప్ప భక్తుడైనా. చావరు అది వేరే విషయం, కానీ అలా చనిపోతే బాగుండు అనే స్థితి మాత్రం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే మరణాపేక్ష. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా గొప్ప న్యాయాధిపతి. అతను యాక్చువల్గా సమ్సోను అనే న్యాయాధిపతి. చూద్దాం అతను కూడా ఒకసారి సమ్సోను గురించి కూడా న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూసామనుకోండి. న్యాయాధిపతుల గ్రంథం పదహారు పదహారు,
ఆమె అనుదినము మాటల చేత
ఆమె అనుదినము మాటల చేత
అతని బాధించి తొందర పెట్టుచున్నందున
అతని అంటే దెలీలా బాధించి తొందర పెట్టుచున్నందున అతడు ప్రాణము విసిగి చావగోరెను.
అతడు ప్రాణము విసిగి చావగోరెను. చావగోరెను.
బా, ప్రాణం విసిగిపోయి చా చచ్చిపోవాలనుకున్నాడట. అంటే ఇతను చచ్చిపోవాలనుకోవటానికి కారణం ఇతని స్వయంకృతాపరాధం ఉంది, ఇతను చేసిన పాపం అక్కడ ఉంది, ఇతను చేసిన తప్పిదం అక్కడ ఉంది, ఇతను చేసిన మిస్టేక్ అక్కడ కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా అంత గొప్ప వ్యక్తి, అంత బలశూరుడు ఏ స్టేజ్కి వచ్చాడు అంటే తన ప్రాణము విసిగి చావగోరెను, ఆ స్థితికి వెళ్ళిపోయాడు. దీన్ని ఏమంటారు అని అంటే మరణాపేక్ష, చచ్చిపోవాలనే ఆశ, ధనాపేక్షలాగా మరణాపేక్ష కూడా కనిపిస్తూ ఉంది ఇక్కడ మనకి.
మరణాపేక్ష.